శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, ఎటువంటి సమస్యలున్నా సరే దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number seven zero seven five nine one zero three one three. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రాత్రి పడుకునే ముందు ఒక గ్లాస్ వాటర్ తీసుకుని మంత్రం జపిస్తే చాలు, మీరు కోరుకున్న వారు తప్పకుండా క్షణాల్లో మీ ముందు ఉంటారనమాట. ఈరోజు మనం వాటర్ మేనిఫెస్టేషన్ గురించి తెలుసుకోబోతున్నాం. అలాగే వారాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని కూడా చెప్పుకోబోతున్నాం. నీటికి ఎంత శక్తి ఉందనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. పంచభూతాల ఒకటైనటువంటి ఈ నీటిని మనకు సంకల్పాన్ని దగ్గర చేస్తుంది, మన కోరికలను తీరుస్తుంది. చాలామందికి సందేహం రావచ్చు, నీరు అలా చేయగలుగుతుందని. భూ భూప్రపంచం మీద గాలి, నీరు, వెలుతురు అనేవి, చీకటి ఇవన్నీ కూడా ఒకే ఒక్కటి లేకపోయినా సరే మనం బ్రతకడం అనేది కష్టం. కాబట్టి ఈ వాటర్ మేనిఫెస్టేషన్ అనేది వంద శాతం రిజల్ట్ ఇస్తుందనేది కూడా అంతే నిజమన్నమాట. అయితే ఆ నీటితో మన సంకల్పాన్ని ఎలా చెప్పుకోవాలి, మన కోరిక ఎలా తీరుతుంది, ఇది మనం ఎలా చేయాలి, అలాగే యూనివర్స్తో పాటుగా దైవ బలం అనేది మనకి ఎలా ఉంటుంది అనేది మనం ప్రత్యక్షంగా నమ్మేటటువంటి దైవ బలానికి కంటికి కనిపించకపోయినా కూడా మనకి నమ్మేటటువంటి దైవశక్తి యొక్క మంత్రం అన్నమాట. ఇవన్నీ కూడా కలిపి మన కోరికనైతే ఖచ్చితంగా తీరుస్తాయి. దానికోసం ఏం చేయాలి, ఎప్పుడు చేయాలనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరికి కూడా సొంతిల్లు కట్టుకోవాలి, లేదంటే ఉద్యోగం రావాలి, లేదంటే కోరుకున్న వ్యక్తితో సంతోషంగా ఉండాలని చాలా రకాల కోరికలు ఉంటాయి కదా. అయితే ఆ కోరికలు ఎలా తీరుతాయంటే మనం వాటర్ మేనిఫెస్టేషన్ చేయాలి. ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక గాజు బౌల్ అంటే ఒక గాజు గ్లాస్తో ఈ పరిహారానికి ఖచ్చితంగా ఉపయోగించమని క్లియర్గా చెప్తున్నాను. గాజు గ్లాస్ నిండా కూడా వాటర్ తీసుకుని అలా తీసుకున్న తర్వాత మీ కోరిక సంకల్పం ఏదైతే ఉందో దాన్ని జరిగినట్లుగా, అంటే నేను కోరుకున్న వ్యక్తితో నేను సంతోషంగా జీవిస్తున్నాను, కోరుకున్న వ్యక్తితో నేను ఆనందంగా ఉంటున్నాను, ఇప్పుడు మేము చాలా హ్యాపీగా ఉన్నామని మీకు జరిగిపోయినట్టుగా ఇమేజినేషన్ చేసుకోవాలన్నమాట. అంటే ఊహించుకోవాలి. మీ యొక్క కోరిక సంకల్పం ఏదైతే ఉందో అది ఆ నీటికి చేరుతుంది, ఖచ్చితంగా చేరుతుంది. అలా చెప్పిన తర్వాత thank you universe, thank you universe, thank you universe అని ఇలా మూడు సార్లు చెప్పుకోవాలన్నమాట. తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ చెప్పుకోవాలి. మీరు పంచభూతాలతో ఒకటైనటువంటి ఆ నీటిని చెప్పుకోవాలి. ఇలా చెప్పుకున్న తర్వాత ఆ వాటర్ని తీసుకొని మీ నోట్లో అంటే ఎత్తు పోసుకోకూడదనమాట. ఈ సంకల్పం అయితే చెప్తూ గ్లాసులో వాటర్ని పట్టుకున్నారు కదా, ఆ గ్లాస్ని కింద పెట్టకుండా నోట్లోనే నీళ్ళన్నీ కూడా మొత్తం కూడా తాగేయాలి. ఇలా చేయగా అంటే ఇలా చేయడం వల్ల వాటర్లోకి వెళ్ళినటువంటి వైబ్రేషన్ అనేది మన యొక్క బాడీ మొత్తం కూడా వెళుతుంది. మన యొక్క కోరిక అంటే కోరుకునే కోరిక సంకల్పం ఖచ్చితంగా తీరుతుంది. నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా చేయండి, అంత పవర్ ఉంటుందన్నమాట.
అయితే వాటర్తో ఈ పరిహారం చేయడం వల్ల చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. అయితే మీరు ఇష్టమైన వ్యక్తులు మీరు కోరుకున్నప్పుడు వారిద్దరూ కూడా చేరడం కోసం ఈ మంత్రం చెప్తున్నానండి. అలా మీరు గాజు గ్లాస్ పట్టుకుంటారు కదా, ఆ గ్లాసు దగ్గర నోటి దగ్గర పెట్టుకొని ఓం క్లీం ఓం శ్రీం, మరొకసారి చెప్తున్నాను చూడండి, ఓం క్లీం ఓం శ్రీం ఓం క్లీం ఓం శ్రీం అనేటటువంటి బీజాక్షర మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. అలా జపించిన తర్వాత నీటిలో కొద్దిగా ఊదుతూ మూడు సార్లు ఊదిన తర్వాత వాటర్ని మొత్తం కూడా తాగేసండి. ఇలా మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో మీకు ఇష్టపడిన వ్యక్తి అయినా సరే, మీరు ఇష్టమైన ఉద్యోగము ఏదైనా సరే మీ వశమైపోతుందన్నమాట. ఎక్కడ మన పంచభూతాల్లో నీరు ఒకటి కాబట్టి ఆ దేవుని అనుగ్రహంతో అమ్మవారి యొక్క మంత్రబలంతో కోరిక నెరవేర్చడానికి వందకి వంద శాతం కనుక తప్పకుండా ఉపయోగపడుతుంది. కాబట్టి నమ్మకంతో చేసుకొని మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.